Good morning everybody, welcome to KVR Knowledge Hub current affairs మరియు జనరల్ నాలెడ్జ్. ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా రామన్ మెగసెసే అవార్డు విజేతల గురించి తెలుసుకుందాం. ఎందుకు? ఇటీవల ఆగస్టు 31వ తారీఖున 66వ రామన్ మెగసెసే అవార్డు విజేతలను ప్రకటించడం జరిగింది. అసలు రామన్ మెగసెసే అవార్డు అంటే ఏంటి? ఈ అవార్డును ఎవరికి ఇస్తారు? 2024లో విజేతలు ఎవరు గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా? రామన్ మెగసెసే అవార్డు ఫిలిప్పీన్స్ మాజీ అధ్యక్షుడు జయంతి సందర్భంగా, ఫిలిప్పీన్స్ మాజీ అధ్యక్షుడు రామన్ మెగసెసే పేరు మీదుగా ఈ అవార్డును ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని ఆసియా నోబెల్గా పరిగణిస్తారు. ఎందుకు? ఆసియా ఖండానికి చెందినటువంటి దేశాలకు మాత్రమే వీటిని ప్రదానం చేస్తారు కాబట్టి వీటిని ఆసియా నోబెల్గా పరిగణిస్తారన్నమాట. ఓకే, మరి అవార్డు పేరు రామన్ మెగసెసే అవార్డు. ఈ రామన్ మెగసెసే ఎవరు? ఫిలిప్పీన్స్ మాజీ అధ్యక్షుడు. ఏ దేశం ఈ అవార్డులు ప్రదానం చేస్తుంది? ఫిలిప్పీన్స్ దేశం ప్రదానం చేస్తుందని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా దీన్ని ఎవరు స్థాపించారంటే ఫిలిప్పీన్స్ ప్రభుత్వం అనుమతితో Rockefeller brothers fund trustee, అమెరికాకు చెందినటువంటి Rockefeller brothers fund trustee వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ అవార్డును ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1957లో ఈ అవార్డును ఏర్పాటు చేయగా 1958 నుంచి మొదటి బహుమతి ప్రదానం చేయడం జరిగిందన్నమాట. మరి ఈ అవార్డ్స్ను ఎప్పుడు ప్రకటన చేస్తారు? ఆగస్టు 31న ప్రకటన చేస్తారు. ప్రతి సంవత్సరం ఆగస్టు 31వ తారీఖున ప్రదానం చేస్తారు. ఎందుకు ప్రదానం చేస్తారు? ఆ రోజున ఫిలిప్పీన్స్ మాజీ అధ్యక్షుడైనటువంటి రామన్ మెగసెసే జయంతి సందర్భంగా, జయంతి అని గుర్తుపెట్టుకోండి. మరి మనకి నోబెల్ బహుమతులు ప్రదానం చేస్తారు కదా, మరి ఆ నోబెల్ బహుమతులను ఎవరి యొక్క జయంతి సందర్భంగానా, జ్ఞాపకార్థం వర్ధంతి సందర్భంగానా? ఆల్ఫ్రెడ్ నోబెల్ యొక్క వర్ధంతి సందర్భంగా డిసెంబర్ 10వ తారీఖున మనకి ఈ అవార్డును ప్రదానం చేయడం జరుగుతుందన్నమాట. మరి ఇటీవల ఆగస్టు 31వ తారీఖున 66వ రామన్ మెగసెసే అవార్డు విజేతలను ప్రకటించడం జరిగింది. సో మొత్తం ఐదుగురికి ఈ అవార్డును ప్రకటించడం జరిగిందన్నమాట. ఐదుగురిలో ఇద్దరు పురుషులు, ఇద్దరు మహిళలు, ఒక సంస్థకి ఈ అవార్డును అనౌన్స్ చేశారు. మరి ఈ అవార్డును ఎవరు ప్రకటిస్తారు? రామన్ మెగసెసే అవార్డు ఫౌండేషన్ ఈ అవార్డుని అనౌన్స్ చేస్తుందన్నమాట. మరి 2024 సంవత్సరానికి సంబంధించి విజేతలను ఎప్పుడు ప్రదానం చేస్తారంటే నవంబర్ 16వ తారీఖున ఈ అవార్డుని ప్రదానం చేయడం జరుగుతుందన్నమాట. మరి బహుమతి విలువ ఎంత ఉంటుంది? 50,000 పౌండ్లు బహుమతి విలువ ఉంటుందన్నమాట. మరి మొదటిసారిగా 1958లో ఈ అవార్డును ప్రారంభించినప్పుడు 6 రంగాల్లో ప్రదానం చేసేవాళ్ళు. 1958 నుంచి 2008 వరకు ఈ అవార్డును 6 రంగాల్లో ప్రదానం చేసేవారు. కానీ 2009 నుంచి ఎమర్జెంట్ లీడర్షిప్ విభాగంలో మాత్రమే ఈ అవార్డును ప్రదానం చేయడం జరుగుతుంది.
మరి 2024 సంవత్సరానికి సంబంధించి విజేతలను మనం ఒకసారి చూద్దాం. ఇద్దరు పురుషులు, ఇద్దరు మహిళలు, ఒక సంస్థ. చూడండి, Hayao Miyazaki, Hayao Miyazaki, Jackie from Japan, Jackie from Japan. అదేవిధంగా కర్మా ఫూన్షో, కర్మా ఫూన్షో ఫ్రమ్ భూటాన్. అదేవిధంగా నుగియన్ దిన్ గో క్వాంగ్, నుగియన్ దిన్ గో క్వాంగ్ ఫ్రమ్ వియత్నాం. ఈమె వైద్యురాలు, మహిళ అని గుర్తుపెట్టుకోండి. ఈమె ఎవరండి? మహిళ. అదేవిధంగా ఫర్విజా ఫర్వాన్, ఫర్విజా ఫర్వాన్ ఫ్రమ్ ఇండోనేషియా. ఈమె కూడా మహిళనండి, ఈమె కూడా మహిళను. ఈమెకు ఎమర్జెంట్ లీడర్షిప్ విభాగంలో ఈ అవార్డు రావడం జరిగిందండి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, 2024 సంవత్సరానికి సంబంధించి రామన్ మెగసెసే అవార్డు పొంది ఎమర్జెంట్ లీడర్షిప్ విభాగంలో రామన్ మెగసెసే అవార్డు పొందినటువంటి ఈ క్రింది మహిళలను లేదా పురుషుని గుర్తించండి అంటాడు. ఓకేనా? మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. అదేవిధంగా మ్యాచింగ్ కూడా అడుగుతాడు. ఏంటి? రామన్ మెగసెసే అవార్డు విజేతలనిచ్చి వీరు ఏ దేశానికి చెందిన వారని కూడా అడగడానికి అవకాశం ఉందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. అదేవిధంగా <clears throat> ఒక సంస్థ Rural Doctors Movement, Rural Doctors Movement from Thailand. ఓకేనా? వీళ్ళని ఒక చిన్న ట్రిక్తో మనం గుర్తుపెట్టుకుందామండి. జాకీ ఫ్రమ్ జపాన్. ఓకేనా? Jackie from Japan. Karma Phuntsho, మనము కర్మ ఫూన్షో, ఫుట్కి మనం ఏం చేస్తాము? బూట్లు వేసుకుంటాము. ఫుట్ పాదాలకే కదా, పాదాలకే కదా మనం బూట్లు వేసుకునేది. సో ఫుంట్, ఫుంట్ భూటాన్, ఫుంట్ భూటాన్. అదేవిధంగా ఫర్విజా ఫర్వాన్, ఫర్విజా ఫర్వాన్ ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలో ఫర్విజా ఫర్వాన్ మాత్రమే ఇండోనేషియా, ఇండోనేషియా ఆమె. అంటే అండి ప్రపంచంలో అత్యధికంగా ముస్లిం ఉన్న దేశం ఏదండి? ఇండోనేషియా. ఓకేనా? సో ఫర్విజా ఫర్వాన్ ఫ్రమ్ ఇండోనేషియా అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా Rural Doctors Movement, Rural Doctors Movement మనకి ఏమన్నా కొంచెం హెల్త్ బాగోలేదు కండి, మనం ఎక్కడికి వెళ్తాము? మన గ్రామీణ ప్రాంతంలో వైద్యుల దగ్గరికి వెళ్తాము. వాళ్ళెవరు? డాక్టర్స్ అన్నమాట. సో రూరల్ డాక్టర్స్ అంటారు. వాళ్ళు ఏం చేస్తారు? మనకి తాయిత్తులు వేస్తూ ఉంటారు, తాయిత్తులు వేస్తూ ఉంటారు. కాబట్టి తాయిత్ Thailand, Rural Doctors Movement Thailand అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రూరల్ డాక్టర్స్ మూమెంట్ థాయిలాండ్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఒకసారి చూడండి, 2024 విజేతలు Hayao Miyazaki from Japan, Karma Phuntsho from Bhutan, Nguyen Dinh Ngoc Phuong from Vietnam, Farwiza Farwan from Indonesia, Rural Doctors Movement from Thailand. ఓకేనా? గుర్తుపెట్టుకోండి.
అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించి రామన్ మ్యాగ్సెసే అవార్డుని ఎవరైనా పొందారా? పొందారంటే పొందారు. ఎవరు అంటే మొట్టమొదటిసారిగా 1958లో ప్రదానం చేసినప్పుడు ఈ అవార్డు పొందినటువంటి తొలి భారతీయుడు ఎవరంటే ఆచార్య వినోబా భావే. ఆచార్య వినోబా భావే. ఇతను ఏంటి, భూదానోద్యమ పితామహుడు అంటారు. భూదానోద్యమ పితామహుడు అంటారు ఆచార్య వినోబా భావే. అదేవిధంగా మదర్ తెరీసా. ఏంటి, ఈ రామన్ మ్యాగ్సెసే అవార్డు పొందినటువంటి తొలి భారతీయ మహిళ ఎవరంటే మదర్ తెరీసా 1962. మదర్ తెరీసా 1979లో శాంతి నోబెల్ బహుమతి పొందింది. అదేవిధంగా 1980లో భారతరత్న అవార్డు పొందడం జరిగిందన్నమాట. అదేవిధంగా వర్గీస్ కురియన్ 1964. అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్, ఇటీవల జైలు పాలైనటువంటి అరవింద్ కేజ్రీవాల్ 2006లో ఈ రామన్ మ్యాగ్సెసే అవార్డును పొందడం జరిగింది. అదేవిధంగా 2023 సంవత్సరానికి సంబంధించి రవి కన్నన్ ఫ్రమ్ అంకాలజిస్ట్, అస్సాంలో ఉన్నటువంటి తన యొక్క అంకాలజీ విభాగంలో వైద్య సేవలు అందించినందుకు గాను రవి కన్నన్కు 2023 సంవత్సరానికి సంబంధించి రామన్ మ్యాగ్సెసే అవార్డు రావడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఫిలిప్పీన్స్ మనకు సంబంధించి అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ, అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ ఎక్కడ ఉందంటే ఫిలిప్పీన్స్లోనే మనీలాలో ఉంది. అదేవిధంగా ఏడిబి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కూడా ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాలో ఉంది. అదేవిధంగా ఫిలిప్పీన్స్కి మనకి బ్రహ్మోస్ క్షిపణుల్ని మన భారతదేశం ఏ దేశానికి, మన భారతదేశం నుంచి ఏ దేశం ఎగుమతి చేస్తున్నామంటే, మన భారతదేశం నుంచి ఏ దేశం ఎగుమతి చేసుకుందంటే ఫిలిప్పీన్స్ దేశము బ్రహ్మోస్ క్షిపణులను ఎగుమతి చేసుకుంటుందన్నమాట. సో ఫిలిప్పీన్స్తో మనకున్నటువంటి అనుబంధం అన్నమాట. ఓకేనా? సో ఏడిబి బ్యాంక్ ఉంది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు. అదేవిధంగా అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ మనీలాలో ఉంది. అదేవిధంగా ఇప్పుడు చెప్పుకున్నటువంటి బ్రహ్మోస్ క్షిపణులను మన భారతదేశం నుంచి ఎగుమతి చేసుకున్నటువంటి దేశం ఏదంటే, మన భారతదేశం నుంచి దిగుమతి చేసుకున్నటువంటి దేశం ఏదంటే ఫిలిప్పీన్స్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you so much for watching.